Friends, welcome back to our channel. ప్రపంచం మొత్తం భారతీయ సంస్కృతితో ముడిపడి ఉంది. ప్రపంచంలోని నలుమూల నుంచి ప్రజలు మన దేశంలోని ఆలయాలు, క్షేత్రాలను, పవిత్ర స్థలాలను దర్శించుకోవడానికి, పూజలను నిర్వహించడానికి వస్తున్నారు. ముఖ్యంగా ఇస్కాన్ సంస్థ విదేశాల్లో కృష్ణ మందిరాలను ఏర్పాటు చేసి సనాతన ధర్మం వైశిష్ట్యాన్ని పరిచయం చేస్తోన్న నేపథ్యంలో హిందూ సంప్రదాయాలకు విదేశీయులు ఆకర్షితులవుతున్నారు. తాజాగా సోషల్ మీడియాలో ఓ విదేశీ భక్తులు శ్రీరామనామ సంకీర్తన చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సాధారణంగా విదేశీయులు హిందీ భాషను మాట్లాడడానికి ఇబ్బంది పడుతుంటారు. అయితే ఓ వ్యక్తి మాత్రం హిందీలో అద్భుతంగా శ్రీరామనామ గానం చేస్తూ భజన చేస్తున్నాడు. హార్మోనియం వాయిస్తూ హరే రామ హరే కృష్ణ కీర్తనను శ్రావ్యంగా పాడుతున్నాడు. ఈ శ్లోకాన్ని భారతదేశంలోనే కాదు విదేశాలలో కూడా చాలామంది ఇష్టపడడం విశేషం. అంతేకాదు, ఆ వ్యక్తి వెనుక కొంతమంది విదేశీ స్త్రీలు భక్తితో నృత్యం చేస్తున్నారు. రామనామ స్మరణలో విదేశీయులు మునిగిపోయారు. విదేశీ వ్యక్తి నోట వినిపిస్తున్న ఈ శ్రీరామ శ్రీకృష్ణ భజనలను నెటిజన్లు ఇష్టపడుతున్నారు. హృదయాన్ని హత్తుకునే ఈ వీడియో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. లక్షల మంది నెటిజన్లు విదేశీయుల భక్తికి ముగ్ధులవుతున్నారు. రకరకాల కామెంట్లు పెడుతున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు నేపాల్ దేశాన్ని 100కి 100% హిందూ దేశంగా ప్రకటించాలంటూ గత కొంతకాలంగా ఆ దేశంలో వస్తున్న డిమాండ్కు సీనియర్ మంత్రి ఒకరు గట్టిగా మద్దతు పలికారు. ప్రపంచ హిందూ సమాఖ్య కార్యవర్గ సమావేశాన్ని నేపాల్ రాజధాని ఖాట్మాండులో నిర్వహించారు. ఈ సమావేశంలో ఆ దేశ పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి ప్రేమ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రేమ్ ఆలే మాట్లాడుతూ నేపాల్ను హిందూ దేశంగా ప్రకటించాలనే ప్రజల అభిప్రాయం గట్టిదైతే అందులో నిర్ణయాత్మక పాత్ర పోషిస్తానని అన్నారు. 2 రోజుల పాటు నిర్వహించిన ప్రపంచ హిందూ సమాఖ్య కార్యవర్గ సమావేశానికి Nepal, India, Bangladesh, Sri Lanka, Malaysia, United States, Germany, Britain సహా 12 దేశాల నుంచి 150 మందికి పైగా ప్రతినిధులు హాజరయ్యారు. ప్రస్తుతం 5 పార్టీల సంకీర్ణ ప్రభుత్వం పార్లమెంట్లో 2/3 మెజార్టీని కలిగి ఉన్నందున నేపాల్ను హిందూ రాష్ట్రంగా ప్రకటించాలనే డిమాండ్ ప్రజాభిప్రాయ సేకరణకే పరిమితమైందని ప్రేమ్ ఆలే అన్నారు. ప్రకటించినప్పటికీ మెజార్టీ జనాభా హిందూ రాజ్యానికి అనుకూలంగా ఉంటే ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా నేపాల్ను హిందూ రాష్ట్రంగా ఎందుకు ప్రకటించకూడదని ఆయన ప్రశ్నించారు. గతంలో హిందూ రాజ్యమైన నేపాల్ను 2008లో అకస్మాత్తుగా లౌకిక దేశంగా ప్రకటించడంపై ఆశ్చర్యపోయారని ప్రేమ్ ఆలే అన్నారు. కొన్ని దేశాలను ఇస్లామిక్ దేశాలుగా, మరికొన్ని దేశాలు క్రిస్టియన్ దేశాలుగాను ప్రకటించబడింది. ప్రజాస్వామ్య విధానాన్ని అవలంబించగలిగితే నేపాల్ను హిందూ ప్రజాస్వామ్య దేశంగా ఎందుకు ప్రకటించడం లేదని మంత్రి ప్రేమ్ ఆలే ఆ దేశ పార్లమెంట్ సభ్యులను ప్రశ్నించారు. నేపాల్లో రాచరికాన్ని రద్దు చేయాలంటూ 2006లో ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేశారు. దీంతో 2008లో నేపాల్ దేశాన్ని లౌకిక రాజ్యాంగంగా ప్రకటించారు. అయితే సుమారు 90%కి పైగా ప్రజలు హిందూ మతాన్ని ఆచరిస్తున్న నేపాల్ దేశాన్ని పార్లమెంట్ తీర్మానం లేనప్పటికీ గతంలో పూర్తి హిందూ దేశంగా పరిగణించేవారు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.